వైద్యులు బాగా లేరని మెడిసిన్ చదవడం మానేస్తామా? బిల్డింగ్ సరిగ్గా లేదని ఇంజనీరింగ్ చదవడం మానేస్తామా? వేదాలు రెండు వేల ఆరు వందల బీసీలో వ్రాయబడ్డాయి అని విదేశీయులు చెప్తే నమ్ముతాం. ఏడు వేల ఐదు వందల సంవత్సరాల కింద రామాయణం జరిగిందంటే నమ్ముతాం. కానీ వేదాలు సనాతనము అంటే వాటి పుట్టుక ఎప్పటిదో చెప్పలేము, రామాయణం ఒక కోటి సంవత్సరాల క్రితం పూర్వమే జరిగింది అంటే నమ్మరు. నమ్మితే మనల్ని ఎవరైనా అనాగరికులం అనుకుంటారేమో అని భయపడతాం. వేదంలో చెప్పినంత మాత్రాన పాటించాలని రూల్ ఏమైనా ఉందే అని వాదిస్తారు కొంతమంది. నిజమే, అలా రూలేమీ లేదు. కానీ పాటిస్తే ధర్మార్థ కామ మోక్షాలు అన్నీ లభిస్తాయి. లేకపోతే అర్ధకామములు మాత్రమే లభించి ధర్మ మోక్షాలను వంచించే స్థితి వస్తుంది.